Hi friends, welcome to our channel. ఈ వీడియోలో ఇంగ్లీష్కి సంబంధించి ACTIVE VOICE, PASSIVE VOICE ఎలా రాయాలో చూద్దాం. మీరు అందరూ తప్పనిసరిగా పూర్తిగా వీడియో చూస్తేనే అర్థమవుతుంది. అర్థమైన తర్వాత మీకు ఒక ఎక్సర్సైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్ అవుతారని ఆశిస్తున్నాను. ఇందులో అసలు ACTIVE VOICE, PASSIVE VOICE అంటే ఏమిటి, ఎక్కడెక్కడ వాడతారు ఇప్పుడు చూద్దాం. ACTIVE VOICE అనేది we usually use the active voice in writing and speaking. ఎలా అంటే the boy kicked the ball. ఇక్కడ దీన్ని ACTIVE VOICE అంటాం. ఎందుకు? The boy who did that job అంటే ఎవరైతే ఆ పని చేశారో అది ప్రధానంగా ఉన్న వాక్యం. చూడండి, సంవర someone or something, that is the agent, and verb does something అనమాట. ఏ పని చేశారు అనేది. ఇది ఎవ ఎవరిపై చేయబడింది ఆ పని, టు సమ్వన్ ఆర్ సంథింగ్ అంటే ఇక్కడ చేసేవాడు ఏజెంటు, ఎవరిపైన అయితే అది చేయబడిందో అది రెసిపెంట్. ఇక్కడ తెలుగులో అయితే కర్తరి వాక్యము అంటాం. అంటే కర్త అంటే పని చేసినవాడు. ఇక్కడ ఎవరు చేశారు? The boy. కాబట్టి ఇది కర్తరి వాక్యం, కర్త ప్రధానంగా ఉన్న వాక్యము. ఇటువంటివన్నీ ACTIVE VOICEలో అంటాం. Here is another example. The rain soaked the pitch. Pitch తడుపు తడి తడిచిపోయింది అంటాం కదా. ఎవరు చేశారు ఇది? రెయిన్, the agent. అంటే ఇక్కడ సబ్జెక్ట్ అని కూడా చెప్పొచ్చు. తర్వాత వెర్బ్, సోకుడ్ అనేది వెర్బ్. దాని తర్వాత to someone or something. ఇక్కడ వర్షము ఏమి తడిపింది, దేన్ని తడిపింది అంటే పిచ్చిని తడిపింది. కాబట్టి ఇక్కడ కర్త ప్రధానంగా ఉంది కాబట్టి వీటిని ACTIVE VOICE అని అంటాం. ఇక in the passive voice we change this around so that the recipient has something done to it by the agent. అంటే ఇక్కడ ఇందాక the boy kicked the ball అన్నాం. ఇప్పుడు దాన్నే ఎలా రాస్తామంటే the ball was kicked by the boy. ఇందాక ఆ పని చేసింది ఎవరు? బాయ్. దాన్ని ప్రధానంగా చేసుకొని వాక్యం ఉంది. ఇక్కడ ఏది ప్రధానంగా ఉంది అంటే కర్మ. The ball was kicked అంటే ముఖ్యంగా బాల్ పైన ఆ పని చేయబడింది.
ఎవరి చేత చేయబడింది అనేది చివరికి రాస్తాం, బై the boy. ఇంకా ఎక్కువగా చెప్పాలి అంటే ఈ PASSIVE VOICEలో అంటే సెంటెన్స్లో బై అని కనపడింది అంటే మ్యాక్సిమం PASSIVE VOICE అని చెప్పవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, సమ్ వన్ ఆర్ సంథింగ్, ఇక్కడ రిసిపెంట్ అనమాట, బాల్. ఆ యాక్షన్ ఎవరి పైన చేయబడింది అంటే బాల్ పైన. తర్వాత has something done to it, ఈ బాల్కి ఏం జరిగింది అనేది ఇక్కడ ఉంది. తర్వాత ఇది చేసిన వాళ్ళు, the agent, by someone or by something. ఇలా ఉంటే దీన్ని PASSIVE VOICE అంటాం. అంటే ACTIVE VOICE PASSIVE VOICE ఏదో ఈ రెండు మూడు స్లైడ్లు చెప్పగానే వస్తుందని కాదు, ఈజీగా అర్థం కావడం కోసం ఎగ్జాంపుల్స్ చెప్పుకొని మనము చూసుకుంటూ వెళ్ళినట్లయితే కొంత ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. మెయిన్గా ACTIVE VOICE PASSIVE VOICE రావాలి అంటే మనకు టెన్స్ టెన్సెస్ తెలవాలి. అంటే ఈ ఇంగ్లీష్లో ప్రజెంట్ టెన్స్లో, పాస్ట్ టెన్స్లో, ఫ్యూచర్ టెన్స్లో మొత్తము నాలుగు నాలుగు చొప్పున ఉంటాయి. మొత్తం పన్నెండు రకాల వాక్యాలు రాసినప్పుడు మనకు ఆ పన్నెండు రకాల వాక్యాల్లో PASSIVE VOICE అనేది ఎనిమిదింటికి ఉంటుంది. వాటిని ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఈజీ అవుతుంది. సరే, ప్రస్తుతానికి ఈ ఈ టెక్నిక్ల ద్వారా ఈజీగా అర్థం చేసుకోవచ్చు అని మాత్రమే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. లైవ్ క్లాస్ చెప్పినప్పుడు పూర్తిగా వివరంగా ఆ ట్వెల్వ్ టెన్సెస్ ఏమిటి, ఆ సెంటెన్స్ ఎలా రాయాలి, వాటిని ప్యాసివ్గా ఎలా మార్చాలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, in these examples spot the use of the active voice and the passive voice. అంటే ఈ సెంటెన్స్లో ఏది ACTIVE VOICE, ఏది PASSIVE VOICE. చూడండి, the music was played by the Indian. ఇక్కడ ప్లే చేసిన వారు ప్రధానంగా ఉందా, దేన్నైతే ప్లే చేశారో అది ప్రధానంగా ఉందా? అంటే మ్యూజిక్ అనేది ప్లే చేయబడింది కాబట్టి ఇది PASSIVE VOICE. అలాగే the moon was hidden by the clouds, అంటే ఈ చందమామని మూసివేసింది ఎవరు? మేఘాలు. ఇక్కడ చందమామ మూసివేయబడింది అంటే ఇక్కడ హిడెన్ బై the clouds, కర్త ప్రధానంగా లేదు, ఇక్కడ చేసిన వాళ్ళు ప్రధానంగా లేదు కాబట్టి ఇది కూడా PASSIVE VOICE. ఇంకొక ఈజీ మెథడ్ ఏంటంటే బై అనేది ఉంది.
Next third one, delighted fans streamed on to the pitch. ఇక్కడ పిచ్ పైకి వెళ్ళారు, చేసిన వాళ్ళే ఇక్కడ ఉంది. డిలైటెడ్ ఫ్యాన్స్ అని క్లియర్గా who did the action అది క్లియర్గా చెప్పబడింది ఫస్టే. Delighted fans streamed on to the pitch అని, కాబట్టి ఇది ACTIVE VOICE. తర్వాత Mani wrote the letter to the head master. చూడండి ఇక్కడ లెటర్ రాశారు, ఎవరు రాశారు? మనీ. ఆ మనీ అనే అమ్మాయి ఇక్కడ ప్రధానంగా చెప్పబడింది, అంటే రాసిన వాళ్ళని ప్రధానంగా చేసి ఈ వాక్యం రాయబడింది కాబట్టి ACTIVE VOICE ఇది. Next Rama was praised by the teacher. చూడండి ఇక్కడ Rama was praised by the teacher అంటే అతన్ని మెచ్చుకున్న వారెవరు? టీచర్. అది ప్రధానంగా లేదు, ముందు రామ ఎవరిని మెచ్చుకున్నారు? రాముడిని మెచ్చుకున్నారు. కాబట్టి ఇది ఏమవుతుంది ఇప్పుడు? PASSIVE VOICE అవుతుంది. ఈ విధంగా ACTIVE VOICE PASSIVE VOICEని మీరు ప్రాక్టీస్ చేసుకోండి. Sometimes in passive sentences the agent is left out. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం PASSIVE VOICE అన్నప్పుడు కర్మ ప్రధానంగా ఉంటుంది అనుకున్నాం. అయితే కర్తని కొన్ని సందర్భాల్లో రాయకపోయినా పర్వాలేదు, అంటే ఆ పని చేసిన వాళ్ళని మనం హైడ్ చేయవచ్చు. చూడండి, the pitch was soaked by the rain. ఇక్కడ రెయిన్ అనేది అంత అవసరం లేదు, పిచ్ తడు తడిచిపోయింది అనేది చెప్పినప్పుడు ఇక్కడ the agent the rain is left out. ఇప్పుడు ఏమవుతుంది? The pitch was soaked అంతే. ఈ పిచ్ వాజ్ సోక్డ్ అంటే మనకు అర్థమైపోద్ది అనమాట. ఇక్కడ the rain అనేది హైడ్ చేయబడింది, బై the rain అనేది రాయకున్న అర్థము తెలిసిపోతుంది. The pitch was soaked కాబట్టి ఇక్కడ ఏజెంట్ అనేది వదిలేసాం మనం. ఇంకొకటి చూడండి ఇక్కడ, compare these sentences, one has the agent and the other hasn't. Discuss the differences. The man was murdered by someone. చూడండి ఇది man was murdered by someone. Second sentence the man was murdered. ఈ రెండిట్లో పై దాంట్లో మొదటి దాంట్లో ఏమైంది? ఏజెంట్ని రాయడం జరిగింది, కానీ we don't know about the murderer కదా, ఆ పని చేసిన వాడు ఎవరో తెలియదు. బై సమ్ వన్ అని రాసాం కాబట్టి we do not know who did the murder, so that agent is not needed.
Here agent is not needed. So we can write it as the man was murdered. It's enough. ఇక్కడ ఎందుకు అంటే అతన్ని చంపిన వారు ఎవరనేది తెలియదు కాబట్టి మనం దాన్ని ఇక్కడ ప్రస్తావన చేయక్కర్లేదు. అంటే ఈ బై సమ్వన్ అనేది రాయకున్నా ఏం లేదు. ఇటువంటిదే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. I see your car was damaged last night by my friend. I see your car was damaged last night. ఇక్కడ మొదటి దాంట్లో నేను చూశాను మీ యొక్క నీ యొక్క కార్ని డ్యామేజ్ చేస్తుంటే, ఎవరు మా ఫ్రెండు లాస్ట్ నైట్ నీ కార్ని డ్యామేజ్ చేస్తుంటే చూశాను అని ఉంది. Second sentence, I see your car was damaged last night. రాత్రి మీ కారు డ్యామేజ్ చేసే చేయడం నేను చూశాను. ఇక్కడ కూడా అంటే డ్యామేజ్ జరిగింది అనేది చెప్పడం మన ఉద్దేశం. For better to leave out the agent if you don't want to be involved. అది మనం అక్కడ దానికి ప్రాధాన్యత ఇవ్వక అవసరం లేదు అనుకుంటే దాన్ని వదిలేస్తాము. ఇక్కడ ఈ బై my friend అనే ఇట్లాంటివి అంటే ఏజెంట్ని అక్కడ రాయకపోయినప్పుడు కొద్దిగా మీరు PASSIVE VOICE ACTIVE VOICE అని తెలుసుకోవడం కష్టమవుతుంది. దానికి వెర్బు తర్వాత అంటే హెల్పింగ్ వెర్బ్ ఇక్కడ వాజ్ ఉంది, దాని తర్వాత V three verb third form ఉన్నదా లేదా చూసుకున్నట్లయితే అర్థమవుతుంది. అంటే కర్త ప్రధానంగా ఉందా కర్మ ప్రధానంగా ఉందా అనేది మీరు చూడాలన్నమాట. The passive is generally found in more formal kinds of texts such as reports, forms, evaluations etcetera. ఈ PASSIVE VOICE ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఎక్కడ టెక్స్ట్లో కానీ రిపోర్ట్స్లో కానీ ఫామ్స్లో కానీ ఎవాల్యుయేషన్లో కానీ ఇట్లా రాస్తాము. ఒక ఎగ్జాంపుల్ చూడండి, సైన్స్ దానికి సంబంధించి మనము a small amount of water was added to the beaker. చూసారా, a small amount of water was added to the beaker అంటే యాడ్ చేసిన వాళ్ళని ప్రధానంగా ఇవ్వలా, ఏం చేశారో అది ఇచ్చారు, అంతేగాని ఎవరి చేత చేయబడింది అనేది ఇవ్వలేదు. చూడండి అక్కడ PASSIVE VOICE. తర్వాత while the mixture was heated using a Bunsen burner. Bunsen burner ద్వారా మిక్చర్ని హీట్ చేసేటప్పుడు కొంత వాటర్ యాడ్ చేయబడింది, ఎవరు చేశారనేది లేదు ఇక్కడ. కాబట్టి ఇట్లా PASSIVE VOICE ఎక్కువగా ఇట్లాంటి రిపోర్ట్స్ రాసేటప్పుడు వాడుతూ ఉంటాం.
The passive is used because the person doing the action is not needed. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఎవరైతే చేస్తారో వాళ్ళ అవసరం అంతగా ప్రాధాన్యత లేనప్పుడు మనం దాన్ని రాయము. నెక్స్ట్ మీకు అద్భుతమైన ప్యాసేజ్ ఇవ్వటం జరిగింది. మీరందరూ కూడా ఈ ప్యాసేజ్ని చదివి ACTIVE VOICEలో మార్చడానికి ప్రయత్నం చేయండి. ఈ ఈ ప్యాసేజ్ మొత్తము కూడా PASSIVE VOICEలో ఉంది. మీరు దీన్ని ACTIVE VOICEలో మార్చారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ACTIVE VOICE PASSIVE VOICEలో hundred percent marks సాధిస్తారు. అది పక్కాగా మీరు ACTIVE VOICE PASSIVE VOICE సంబంధించిన క్వశ్చన్ని చేయగలుగుతారు. కాబట్టి ప్యాసేజ్ చదవండి. అవసరమైతే ఈ వీడియోని పాస్ చేసి దీన్ని అంతటిని ఒక దగ్గర రాసుకొని దాన్ని ACTIVE VOICEకి మార్చడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు మార్చిన తర్వాత దాన్ని కామెంట్ రూపంలో అక్కడ తెలియచేయండి. అది కరెక్ట్ అయితే వెంటనే నేను రిప్లై ఇస్తాను. కరెక్టా రాంగ్ ఏదైనా సరే మీ యొక్క స్పందనకు వెంటనే రిప్లై ఇస్తాను. ACTIVE VOICE PASSIVE VOICE గురించి చక్కగా అర్థమైంది అని అనుకుంటున్నాను. అంటే ఇంతకుముందే చెప్పాను, ఒకే వీడియోలో ఇంత క్లియర్గా అర్థం కాకపోవచ్చు, కానీ ఒకటికి రెండు సార్లు చూసినట్లయితే ఈజీగా ఉంటుంది. మీరు ఇచ్చినటువంటి పేరాని ACTIVE VOICEలో మార్చినట్లయితే తప్పనిసరిగా మీకు మీరు పర్ఫెక్ట్ అయినట్లే. ధన్యవాదములు. ఇప్పటివరకు మీరు చాలా సహకరిస్తున్నారు. మీకోసమే మళ్ళీ మళ్ళీ ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ ఆదరణ ప్రకారం నేను ముందుకు వెళుతూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకు ఇవి అర్థమయ్యే విధంగా మీరు షేర్ చేస్తూ ఉన్నట్లయితే బాగుంటుందని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ADITHA channel.